ఫ్రెండ్స్ ఈ రోజు వీడియోలో మనము హ్యాండ్ ఇలా కట్ వర్క్ వస్తుంది కదా అలాంటప్పుడు శారీలోని క్లాత్ తో ఇలా లోడింగ్ పద్ధతిలో మనము ఎలా స్టిచ్ చేసుకోవాలి మోడల్ అనేది చూడండి హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా లైనింగ్ తీసుకోండి స్కేల్ ఉంది అంటే మనము కరువు తీయడం అలానే ఇలా లోత్ తీయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది ఒకసారి ట్రై చేయండి లోత్ తీసుకుని రెండు కూడా ఒకే సైడ్ లేదా ఇలా చెక్ చేసుకుని హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి రెండు కూడా ఇప్పుడు మనము సారీ క్లాత్ తీసుకున్నాం కదా డబల్ ఫోల్డ్ చేసుకుని ఇలా కింద ఫోల్డింగ్ పెట్టుకుని అనేది స్టిచ్ చేసుకోవచ్చు లేదా మీకు పల్చన్ క్లాత్ అనుకోండి ఇలా లైనింగ్ అటాచ్ చేసేసుకోండి ఫస్ట్ ఇలా లైనింగ్ అటాచ్ చేసుకొని ఇలా పైకి కుట్టు ఉందా లేదా చూసుకోండి ఇలా టూ ఇంచ్ వెడల్పు ఉండే ఇలా కట్ చేసుకుని క్లాత్ని దీన్ని కూడా ఇలా కిందకి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి ఇలా వస్తుంది మీరు పైన దారాలు అనేది కనిపించకుండా ఉండాలి అంటే ఇలా లోపలికి అనేది ఫోల్డ్ కుట్టుకోండి ఒకవేళ మీకు దలసరి క్లాత్ పల్చిన క్లాత్ కాదు అనుకుంటే నార్మల్గా స్టిచ్ చేసుకున్నా పర్లేదు పైన ఇలా లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోతుంది ఇప్పుడు మిడిల్ అనేది కరెక్ట్గా ఉందా లేదో చూసుకొని కిందకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని దానిపైన కరెక్ట్గా కట్స్ వచ్చేలాగా ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవడమే చాలా ఈజీగా ఉంటుంది పద్ధతిలో ఫుల్ వీడియో కింద ఉంటుంది చెక్ చేయండి వీడియో నచ్చితే లైక్ చేయండి